నల్గొండ జిల్లా పెద్దవూర సుంకిశాల కుప్పికూలిన రక్షణ గోడను బీజేపీ పరిశీలించింది. నాణ్యత లోపంతోనే రక్షణ గోడ కూలిందని దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నారు. రాష్ట్రానికి సంబంధించిన యాభై ఆరు ప్రాజెక్టులను మేఘా ఇంజనీరింగ్ కంపెనీ చేపడుతుందని, ఇటీవల కొత్త ప్రాజెక్టులను కూడా అదే కంపెనీకి అప్పగించడం పట్ల బీజేపీ ఎమ్మెల్యేలు అసహనం వ్యక్తం చేశారు. అడుగడుగునా నాణ్యతా ప్రమాణాలను పరిశీలించాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు.
మొన్న మంత్రులు వచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి చాలా చిన్న నష్టం జరిగింది అంటున్నాడు. ఇప్పటి వరకు ఎంత నష్టం జరిగిందో కమిటీ చెప్పలేదు, ఎంత నష్టం జరిగిందో అధికారులు అంచనా వేయలేదు. మరి మంత్రులకు ఎందుకు చిన్న కనబడుతుందో మాకు అర్థమైతలేదు. రెండు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు వాళ్ళకి చిన్నగా అవపడుతున్నది. ప్రజాధనం ఈరోజు రెండు వేల కోట్ల రూపాయల ప్రజాధనం ఈరోజు చిన్నగా అవపడుతుంది మంత్రుల కంటే. ఏ రకమైనటువంటి ఇవాళ ఈ పరిపాలన సాగుతా ఉన్నదో ఒకసారి ఆలోచన చేయాలని కోరు కోరుతా ఉన్నాం.